నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం యాభై ఎకరాల ప్లెయిన్ ల్యాండ్ అండి. పొలం మొత్తం ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది, ఎటువంటి పంట వేయలేదు యాభై ఎకరాల్లో. అలాగే ల్యాండ్ మొత్తం మంచి ప్లెయిన్గా ఉంటుంది. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి తార్ రోడ్లో నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఇరవై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ పొలం ఉంటుందండి. పొలం వరకు ఇరవై అడుగుల రోడ్డు. అంతేకాకుండా ఈ ల్యాండ్కి ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు వాటర్ వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ ల్యాండ్ దగ్గర నుంచే వెలుగొండ కెనాల్ వెళ్తుందండి. ఇక ఈ ల్యాండ్కి మార్కాపురం నుంచి పద్నాలుగు నుంచి పదిహేను కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కాపురం ఈ ల్యాండ్కి వస్తుంది. ఇక తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ ల్యాండ్ ఉంది. ఇక ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర ఏడు లక్షలుగా యాభై ఏడు లక్షల యాభై వేలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ మీద క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో అందుబాటులోకి వస్తాయి. Thank you.